కోల్కతాలో మహిళా డాక్టర్పై జరిగిన దాడిని నిరసిస్తూ సికింద్రాబాద్ డెంటిస్ట్ డాక్టర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించడం జరిగింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చట్టాలను కఠినతరం చేయాలని, హెల్త్ డిపార్ట్మెంట్లో పనిచేసే ఉద్యోగులకు రక్షణ కల్పించాలని డిమాండ్ చేశారు. ఎంక్వైరీల పేరుతో కాలయాపన చేయకుండా నిందితుడిని కఠినంగా శిక్షించాలని, స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు గడుస్తున్నా మహిళలకు రక్షణ లేకపోవడం దారుణమని, బేటీ బచావో బేటీ పడావో అనే నినాదాలతో ముందుకెళ్తున్న ప్రభుత్వాలు చదువుకొని వృత్తిలో ఉన్న మహిళలకు రక్షణ లేకపోవడం దారుణమన్నారు.
మాకు న్యాయం, మాకు న్యాయం, మాకు
డెంటిస్ట్ అసోసియేషన్ నుంచి ఇక్కడ పోగయ్యాము. మా దగ్గర ఐదు వందల నుంచి వెయ్యి మంది డాక్టర్స్ ఉన్నారు అసోసియేషన్లో. మొన్న ఆర్జీ కర్ హాస్పిటల్లో ఏదైతే కలకత్తాలో ఇన్సిడెంట్ అయిందో దానికి జస్టిస్ కోసము మేము ఇవాళ ప్రొటెస్ట్ ర్యాలీ తీసాము. ఇక్కడ అందరు కూడా డాక్టర్స్ వచ్చి ఇవాళ ప్రొటెస్ట్ చేస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ ఉన్న కల్ప్రిట్కి డెత్ డెత్ పెనాల్టీ ఇవ్వాలి. ఎప్పుడైతే డెత్ పెనాల్టీ ఇవ్వరో ఇంకా ఇలా ఇంకా- ఇంకా పునరావృతం అవుతుంది. కంపల్సరీ డెత్ పెనాల్టీ ఇవ్వాల్సిందే. అది మా ఫస్ట్ డిమాండ్. సెకండ్, అసలు సెంట్రల్ లాస్ లేవు. డాక్టర్స్, హెల్త్ కేర్ ప్రొఫెషనల్స్ కానీ ఏ డాక్టర్స్కి ప్రొటెక్ట్ చేయడానికి అసలు సెంట్రల్ లాసే లేవు. ఇంకెన్నేళ్ళు వెయిట్ చేస్తాం మేము సెంట్రల్ లాస్కి అమెండ్మెంట్ చేయడానికి? తక్షణమే. ఇంకా ఇంకా చాలా ఇన్సిడెంట్స్ అయినాయి. ఆ వారం రోజులు, పది రోజులు అందరు యాక్టివ్ ఉంటున్నారు, దాని తర్వాత మర్చిపోతున్నారు. We demand central laws for protection of health care professionals immediately and it cannot be delayed. Otherwise the duties will be stopped. And ఒక్కసారి ఒక్క రోజు మీరు మొత్తం డ్యూటీ స్టాప్ చేస్తే ఎంత ప్రాబ్లం అవుతుందో అర్థం చేసుకోండి. హెల్త్ కేర్ ప్రొఫెషనల్స్, వేరే ప్రొఫెషనల్ కూడా కాదు, హెల్త్ కేర్ ప్రొఫెషనల్ తప్పకుండా మా అందరి డిమాండ్ సెంట్రల్ లాస్ తీసుకురావాలి ఆల్ హెల్త్ కేర్ ప్రొఫెషనల్స్కి ప్రొటెక్షన్కి. చాలా మంది ఫీమేల్ డాక్టర్స్ ఉంటారు, ఫీమేల్ డెంటిస్టులు ఉంటారు. ఇలా అయితే ఎవరు పనిచేయడం మానేస్తారు. ఇంకా హాస్పిటల్ పనిచేయడం మానేస్తే ఏమవుతుందో కంట్రీ ఆలోచించండి. ఇప్పటికైనా చాలా చాలా బర్నింగ్ ఇది. Unless there is a protection for the doctors, ఫ్యూచర్లో డాక్టర్స్ ప్రొఫెషనే ఉండదు. దానివల్ల చాలా ప్రాబ్లం.
సిన్సియర్గా ఈ కేసును.
సిబిఐ ఎంక్వైరీ ఇంకా చాలా రోజులు సార్. ఇమ్మీడియట్గా ఎంత త్వరగా ఎంక్వైరీ ముగించుకొని డెత్ పెనాల్టీ ఇవ్వాల్సిందే మా డిమాండ్ అనేది. మళ్ళీ దాన్ని నెలలు నెలలు, ఏడాది ఏడాది కాకుండా ఎంత త్వరగా జస్టిస్ వస్తేనే వేరే వాళ్ళు భయపడతారు. అలాంటి యాక్ట్ చేయడానికి ఒకరు కనీసం భయపడతారు. భయం అనేదే లేదు. సిబిఐ ఎంక్వైరీ అవుతుంది, దాని తర్వాత నెల వాళ్ళకి బెయిల్ వస్తుంది, మళ్ళీ బయటకు వస్తారు, మళ్ళీ ఇలానే చేస్తున్నారు. అది కాకుండా there should be a very very strict law. ఏమైనా ఇలా చెయ్యాలి అంటే భయపడాలి ఫస్ట్, ఆ భయం అనేది రావాలి. అలాంటి లా తీసుకురావాలి గవర్నమెంట్.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.